Oh my God. LC oh my God, LC ఇస్తారా?
ఇస్తారు
ఇస్తారు ఇస్తారు.
ఈ పాము మామూలుగా లేదు ఇది.
డబ్బా తీసిండు, డబ్బా తీసిండు.
ఆ? డబ్బా తీసిండా?
తీసుడికే బుస్ ఉన్నది.
తీసిక పుస్సుమన్నది.
ఉమ్.
పుస్సుమనంగానే ఆ పట్న భయపడ్డాడు, చచ్చిండు, పడ్డాడు పాపం.
ఉమ్. ఓ లీనానా?
ఈయననే.
ఏ గింత భయమై.
అన్న ఏడున్నారే? అరే చూసినా, ఓకే రైట్, ఓకే రైట్. దేంట్లోనే?
ఏంట్లో ఆ గోపి ఏడున్నావు? ఏడున్నావు బాబు?
డబ్బాలు డబ్బాలా
డబ్బా
వెళ్తలేదా?
డబ్బాలే ముడుకోమన్నదంటే
ఎవరు రమ్మంటున్నావు?
నడు ఎవరమ్మంటున్నావు అంటే
ఆయన చెరిపోతు పడితేనే మా ఇంటికాడ నేను పోలే.
తన పానం చూస్తే వస్తాడా బాబేనా?
రా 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 ఏదారా ఏరా.
ఏడదాకా
తన పాము అంటే పొలాలకు వస్తాడంటే ఇప్పుడు ఈ ఒడిపొడు వారం రోజుల్లో అడిగేదను.
ఏయ్ ఇదే పాము మామూలు డబ్బా వచ్చింది. అది ముఖ్యంగా
ఎట్లున్నావు?
దాంట్లో గా డబ్బాలరా.
అంతకే పోయేవాడు కాదు మా వాటిలో.
ఆ డబ్బాలు ఒరే అమ్మ, మీరు పాము ఆడబెట్టుకుని మీరు ఆడ కూర్చున్నారండి.
ఈ పాము కనుక డబ్బాలు ఉండాల్సింది.
నేను అన్ని ఇప్పుడు పిలుస్తుండ్రా, నేను పొలాలకు పోతున్నా, పిలిచింది రారా అనుకుంటా.
ఒకటి రెండు దాంట్లోనే పడితే రా. ఏయ్
అబ్బా అబ్బా.
పొలాలలో మనోడు గడ్డి మంది కొట్టేలే
ఏ ఇల్లే కూడా లేదు. అవి మన ట్రాన్స్ఫారం కాడ నేనే కోసిన కూరగా.
పోసినావు.
అదేంది ట్రాన్స్ఫారం వీడికి వెళ్ళి పెడితే ఆ ట్రాన్స్ఫారం ఆ గడ్డి మొత్తం కోసుకున్నాం.
మున్నా బాయ్ నీక్స్ లాగాయనా మొదల డబ్బా అంత సందే లేదు, ఎట్లా వచ్చిందిరా మున్నా?
అది వచ్చిందండి.
సందే లేదు.
పిక్చర్ పిక్చర్ డబ్బు రూపాయలు.
Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. సో ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. సో ఈ కరెంటు డబ్బల ఒక నాగంపాము ఉందట. సో ఇక్కడ ఉన్న పొలం యజమాని బోర్ ఆఫ్ చేయడానికి వచ్చిండు. సో బోర్ ఆఫ్ చేయడానికి వచ్చిండు, ఇది తీసిండు. తీయగానే వెంటనే పాము కనిపించింది. సో దీన్ని పెట్టేసిండు. సో వెంటనే నాకు ఫోన్ చేసిండు, మున్నా ఇట్లా మన పొలంలో కరెంట్ డబ్బా ఉంది, సో ఆ డబ్బాలో ఒక పాము వచ్చింది, నాగం పాము. ఫోటో కూడా అన్న చూపించిండు. ఒక్కడున్నాడు, పాములు అంటే అన్నకు భయము. సో వాళ్ళ ఇంట్లో ఇంతకుముందు కూడా నేను ఇండియన్ ర్యాట్స్ నీకు రెస్క్యూ చేసినట్టు. సో గైస్, రైతులకు చెప్పాల్సింది ఏంటంటే ప్లీజ్ దయచేసి జాగ్రత్తగా ఉండాలి. ఈ కరెంటు డబ్బా మీరు కింద, ఎందుకంటే పోల్ నుంచి కిందికి ఇట్లా వాతేసారు కదా, సో ఇది వైర్ని పట్టుకొని కూడా ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. ఈ డబ్బాని ఏం చేయాలంటే కొద్ది హైట్లో కట్టుకోవాలా, మీరు హైట్లో కట్టుకోవాలా. మీరు సేఫ్టీ షూస్ అని యూస్ చేయాలా కంపల్సరీ. నేను గతంలో కూడా చెప్పిన. ఓ my God, అరే బాప్రే, చూడండి ఫ్రెండ్స్ ఇది ఎంత దొడ్డుగా ఉంది
రావా సార్?
రా గట్ల రా,
అట్లా చూడండి, ఎంత దొడ్డు పాము.
రావాలంట.
ఇట్రా ఇట్రా,
ఇటు ఎందుకు వస్తావు? ఇటు ఇది ఇట్లా పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో, ఇవాళ కొనకు
నేను పట్టుకో.
అటను పట్టుకో, ఏం కదా అటను పట్టుకో.
పట్టుకో, దాన్ని పట్టుకో, అట్లా పట్టుకో.
ఇటు సైడ్
ఇటుసా పెట్టాకి, ఇటుసా పెట్ట,
నేను పట్టుకో.
అరే రాదు నీకు, గాడు ఉండంగా నీకు
నీకు రాదు, ఆడదాకా రాదు, నేను ఉన్నా కదా ఈడ.
నీకు ఓ నువ్వు గాడు ఉండక నీకు.
చూస్తున్నారా, ఇది నల్ల త్రాచు, కరెంట్ ఉన్నది. ఎంగిల్ చేంజ్.
ఎక్కువ బిడ్డ పట్టుకో.
ఓ నీ నీకేం
ఏ
నువ్వు అటు పోయ్ గోపన్, అటు పోయ్,
బాధపడకే.
పట్టుకో.
ఇటురా అటు పో. ఆమెకి ఇంత దూరం ఉన్నది. మాషాల్లా.
ఉన్నా.
అన్నాను.
ఒక సంచి, సంచి అంటే సంచి. ఏ
అర్థమైంది, ఇప్పుడు ప్రాణాలే పోతాయి. నీ అమ్మ, ఇది పాము మామూలుగా లేదు ఇది.
డబ్బా తీసిండు, డబ్బా తీసిండు,
డబ్బా తీసిండా?
తీసుడికే బుస్ ఉన్నది.
తీసికే పుస్సుమన్నది. పుస్సుమనంగానే ఆ పట్న భయపడ్డాడు. భయపడి ఇంకో పొరున్నాడు చూడు, వాడు వచ్చి మెల్లగా తీసి అట్లా పెడితే అది అట్లనే ఉన్నది. ఇక
సో చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా అవుతుంది స్నేక్ ఇది. సో రైతన్నలకు చెప్పేది నేను ఒకటే, దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలా. మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి. స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్కున్నా సరే కానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాలా. అగాధం చేతి పెట్టద్దు, చేతి పెడితే కంపల్సరీ చేతికి బయట అవుతుంది. కరిచిందనుకో ఆ మనిషి లాగున్నాడు, ఆ భయంకే స్ట్రోక్ వచ్చి చనిపోతుంది, చనిపోతాడు తెలుసా.
పొలలోకి వెళ్ళి పడ్డాడు, గమకొచ్చింది.
అమ్మా
మరి
నువ్వు కొద్ది ఇటు రా, ఇటు రా, ఇటు సైడ్ రా దాదా, ఇటు సైడ్.
ఈయన చూసి భయపడ్డాడు, వచ్చిండు డబ్బా తీసిండు. డబ్బా తీయంగానే పుస్సు పుస్సు మంటుంది అందులో. ఇంకొక అతను తీసుకొచ్చి చూస్తే ఏముంది, డబ్బా ఓపెన్ చేసిండ్రు. ఓపెన్ చేసిన అది ఏం పుస్సు పుస్సు అంటున్నది. ఇక పుస్సు అనేది వెంటనే వెంటనే డబ్బా కదా పొలలోకి వెళ్ళి ఉరికొచ్చిండు.
చేయలే పుష్ అన్నది డబ్బా పెట్టేసి వెళ్ళిపోయింది.
ఇక పడ్డాడు పాపం.
ఓలీనా
ఈయననే ఇక అప్పటి సంది డబ్బా తీయలే ముట్టలే.
భయంకే పడ్డావా?
వీడియో
మ్యూట్ పెట్టు, మ్యూట్ పెట్టు, ఫోన్ మ్యూట్ పెట్టు.
భయంకే పడ్డాడు, భయంకే పడే
हेलो, थोड़ा मेरा वीडियो ऑन करो.
పుస్సు కొడుతుంది.
వాడు మున్నడ పెడతాడు వాడు దాంట్లో కొంచెం.
కొద్దిగా
అరే ఆడు వీడియో తీసుకుంటుండు.
కొద్దిగా ఆగు గోపేనా, కొద్దిగా. Oh my God, oh my God, my God.
గోపేట
అమ్మ
ఇట్లా కదా
వాడు పంపిస్తాడు కానీ ఆడు తీస్తుండు పెడతాడు, నీకేం పడింది పంపిస్తాడు.
You are working మా వీడియో
चलो బయటికి రా, బయటికి రా, బయటికి రా, చలో बाहर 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 बाहर, आराम से बाहर आओ, चलो उधर करंट है बेटा, करंट है, चलो इधर। ए
వస్తున్నారు.
కొంచెం
చూస్తాను.
ఒక్క నిమిషం అట్లా అలా వస్తుంది.
సైలెంట్ బేటా, నేను నీ ప్రాణాలు కాపాడడానికి వచ్చిన చిన్న, నువ్వు నాకేమనకు, నేను కూడా నిన్నేమనను. పట్టుకెళ్ళి సురక్షితమైన ప్రాంతంలో మళ్ళీ రిలీజ్ చేస్తా. ఓకే సైలెంట్, కొద్ది గమ్మునుండు, కొద్దిగా కోఆపరేట్ చేయబెట. ఏ చిన్న, కొద్దిగా కోఆపరేట్ చేయబెట. ఇక్కడ కరెంట్ ఉంది, జరగడం జరిగింది అనుకో నేను పైకి వెళ్ళిపోతా.
ఎల్సీ తీసుకోగానే
ఎల్సి ఎల్సి ఓ my God, ఎల్సి ఇస్తారా?
LC తీసుకో,
ఇస్తారు ఇస్తారు.
ఇస్తారు నీకు.
అయిపోయింది, తీసేస్తాం కొద్దిగా.
మరి నీకు ఎప్పుడైనా నేను తెలిసి తీసుకుంటా.
ఎల్సీ తీసుకో, ఎంతకన్నా మంచిది. మరి కోపం తోటి ఉన్నది.
ఎవ్వరు కోపంతో బుస్సు బుస్సులు బుస్సులు కొడుతున్నా తక్కువ ఉన్నది అది.
వెనక జరుగు,
ఓ నీ అబ్బాయి వీడియోలు తీస్తాడు నీ పిరిగిలమ్మన్నాడా? సన్నం పిరిగిలేదు. వెనక్కి జరుగు వెనక్కి జరుగు.
ఎందుకంటే
చిన్న silent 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 silent, చిన్న silent silent silent, please cooperate please cooperate. చిన్న సైలెంట్. ఏ చిన్న ఇటు చూడు బేట, ఇట్రా ఇట్రా బేట ఇట్రా. సైలెంట్ సైలెంట్ అయిపోయింది, సైలెంట్ అయిపోయింది. కోఆపరేట్ బేటా, ప్లీజ్ కోఆపరేట్. చిన్న silent silent. Okay okay, cool cool. దా మనం బయటికి వెళ్దాం. సైలెంట్ బేటా, సైలెంట్ సైలెంట్.
మనిషి గింత భయం.
మెల్లగా
నువ్వేం మనిషివే? చేతులు ఉన్నది అది.
మెల్లగా మెల్లగా ఉరకకు ఉరకకు.
నువ్వేం మనిషివి?
అరే ముంద పోకరా నువ్వు నడు నడు.
లేదు మీరు వెళ్ళండి.
మా తమ్ముడిని దొక్కెత్తావేంది?
ఆట చచ్చిపోయింది తొక్కచ్చిరా
అమ్మని పనిలే రాయవాడు.
తన నన్ను కూడా ఏమో అని తననే పడుతున్నాడు పాపం.
పడతాడు పడతాడు.
కొద్దిగా లేదు.
ఆయనకు పాము అంటే భయమే, మస్తు భయం ఆయనకు.
ఏ మస్తు భయం.
నువ్వు పిరిగి పాము అంటే మామూలు భయం కాదు ఆయనకు.
భయం అంటే కూడా మామూలు భయం కాదు.
నడు. ఆయన అన్న వాళ్ళ ఇంట్లో తాడి చెట్టు వెళ్తానే దగ్గరికి రాలేడు ఆయన.
ఆటోమేటిక్
ఈ నాగపాము
ఏ
చాలే చాలే.
అరే నువ్వు తన దగ్గరికి పోకురా. అమ్మా
కాల్ తీసుకురా, కాల్ తీసుకురా.
సరి తీసుకురా.
ఈ అమ్మ మరి కదా అవురా ఈ పావులు భయం.
అరే అరే మీరిద్దరు అమ్ముకుంటేనే కరెక్ట్ ఇది.
ఈ అమ్మ
భయపడేవాళ్ళు దగ్గరికి రావద్దు అట్లా, ఎందుకంటే పాము అది ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు.
రాదు.
మా దగ్గర మంత్రం మింత్రం ఏముండదు. ట్రైనింగ్ ఒకటి మెయిన్, ముఖ్యంగా ఏంటంటే ధైర్యం అట్లా.
ధైర్యం. ఇక్కడ బుస్సు మన భూమి కొట్టక అమ్మ అని అంటే
అరే మీ మీ అన్న వస్తున్నాడు రా, కొద్దిసేపు కూర్చున్నాను రా.
ఏమన్నా గంగ పోసారు కదా.
మీ గంగ పోసేది.
అన్నకి ఇది కొద్దిగా క్లీన్ చేయ
అన్ని ఏరియాకి వస్తాడు ఫోన్ చేస్తే.
అన్ని రకాల. చిన్న సైలెంట్ బేటా, సైలెంట్.
దీని మెడలయ్యే కొద్దిగా
don't try, try చేయొద్దు, అర్థమవుతుంది కదా? ప్రొఫెషనల్గా మేము ట్రైనింగ్ తీసుకొని మేము రెస్క్యూ చేస్తుంటాం.
మేము ఇంతకంటే దొడ్డు పాములు చూసినాం. ఏడు బాబు
చేస్తే మీ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. బోర్ రాకుండా.
పోలంటాడు వచ్చి తాగుతురట మందు.
చలో చిన్న లోపలికి వెళ్ళి బేట, లోపలికి లోపలికి చలో బేట, మంచిది కదా, లోపలికి వెళ్ళి బేట, లోపలికి వెళ్ళు. Okay, very good, very good. చిన్న లోపలికి వెళ్ళి బేట.
ఎస్పీ సంగతి అలాగంటే ఎస్పీ సంగతి కదా అసలు నువ్వు ఇంకొక మనిషి ఎస్పీ అయినందుకు ఈయనకి ఏమైనా సంబంధం ఉన్నదా? తన ఎస్పీ అయితే తిన్న ఇంకా పెద్ద జాబరు.
తన ఎస్పీ తిన్న డిఎస్పి,
చలో తాడు తాడు తీసుకో, ఏమన్నా తీసుకో.
డిఎస్పీ చిన్నదే కదా, ఎస్పీ కంటే.
ఏయ్ తాడు తీసుకో, ఏదైనా వైర్ తీసుకో, వైర్ కానీ తాడు కానీ.
తన ఎస్పీ తిన్న డిఎస్పి
బోలో బోలో.
ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.
ఇప్పుడు వస్తాడు.